ఉత్తమ కమెండేషన్ సర్టిఫికేట్స్ మంజూరు చేస్తారు. ఆ కమిటీలో మెంబర్గా నేను డోన్ సర్కిల్ ఇన్స్పెక్టర్ గారికి, పట్టణ సర్కిల్ ఇన్స్పెక్టర్ గారికి, సిఐ రూరల్ సర్కిల్ ఇన్స్పెక్టర్ గారిని కూడా ప్రభుత్వం గుర్తించాలని చెప్పి ఈ సందర్భంగా నంద్యాల జిల్లా జిల్లా ఎస్పీ గారికి కూడా ప్రత్యేక ధన్యవాదాలు తెలియజేస్తున్నాం. ఆయన ఆధ్వర్యంలో జిల్లాలో సమర్థవంతంగా ఈరోజు ఈ కార్యక్రమాలు జరుగుతున్నాయి. డోన్ జెడ్పిహెచ్ఎస్ బాలికల పాఠశాలలో భారతదేశ మొదటి ఉపాధ్యాయురాలు సావిత్రిబాయి పూలే గారి దంపతుల విగ్రహాలను కూడా ఏర్పాటు చేయడం జరిగింది. డోన్ ఎమ్మెల్యే గారి ఆర్థిక సౌజన్యంతో ఆ కార్యక్రమాన్ని కూడా ఏర్పాటు చేసినాము. అదే కాకుండా ఎంతో రకాల ఎన్నో రకాల కష్టాలతో అనునిత్యము ఇరవై నాలుగు గంటల డ్యూటీ ఒక పోలీస్ ఆఫీసర్కే ఉంటుంది. రాత్రిలా పగల్లా అర్ధరాత్రి ఫోన్ వచ్చినా డోన్ సర్కిల్ ఇన్స్పెక్టర్ గారు అయితేనేమి, డోన్ పట్టణ సర్కిల్ ఇన్స్పెక్టర్ గారు అయితేనేమి ఫోన్ చేసిన వెంటనే రెస్పాన్స్ అయ్యి ఈరోజు ప్రజలకు సేవలు అందిస్తున్నందుకు మా జాతీయ బీసీ సంక్షేమ సంఘం ఆర్ కృష్ణ గారి ద్వారా రాజ్యసభ సభ్యుని ద్వారా కూడా మేము ఈరోజు సార్కి ప్రత్యేక ధన్యవాదాలు తెలియజేస్తున్నాం. అదేవిధంగా వీళ్ళకి సహకరిస్తున్న పోలీస్ సిబ్బందికి, ప్రజలకు అందరికీ కూడా పేరు పేరున ధన్యవాదాలు తెలియజేస్తూ ఆంధ్రప్రదేశ్ రాష్ట్ర ముఖ్యమంత్రి నారా చంద్రబాబు నాయుడు గారు, నారే నాదెండ్ల మనోహర్ గారు, పౌర సరఫరాల శాఖ మంత్రి గారు పుస్తకాలను ప్రతి జాతీయ నాయకుల దినోత్సవాల రోజు అధికారుల ద్వారా వాటిని బహిర్గతం చేయండి, ఆన్లైన్ సేవలను కూడా వినియోగించండి అని చెప్పి ఈ సందర్భంగా తెలియజేసినందుకు సార్కి ప్రత్యేక ధన్యవాదాలు తెలియజేస్తున్నాం. Thank you sir.